సైఫ్ అలీ ఖాన్ ఇంట్లోకి ఓ ఆగంతకుడు ప్రవేశించి దాడి చేయడం సినిమా ఇండస్ట్రీలో తీవ్ర కలకలం రేపింది. ఈ ఘటన తర్వాత బాలీవుడ్ సెలబ్రిటీలు ఆందోళన చెందుతున్నారు. ప్రతి ఒక్కరూ తమ సెక్యూరిటీ గురించి అప్రమత్తమవుతున్నారు. కట్టుదిట్టమైన భద్రత ఉన్నప్పటికీ గుర్తు తెలియని వ్యక్తులు ఇలా సెలబ్రిటీల ఇంట్లోకి చొరబడడం, దాడులకు తెగబడడం పట్ల సినిమా తారలు ఆందోళన చెందుతున్నారు. అయితే ఇలా జరగడం ఇదే మొదటిసారి కాదు. గతంలో షారూఖ్ ఖాన్ మన్నత్లోకి కూడా గుర్తు తెలియని వ్యక్తి ప్రవేశించి స్విమ్మింగ్ పూల్లో సరదాగా స్నానం చేశాడు. ఈ విషయాన్ని స్వయంగా షారూఖే ప్రస్తావించారు. గతంలో కపిల్ శర్మ షోలో పాల్గొన్న బాలీవుడ్ బాద్షా ఈ విషయాన్ని పంచుకున్నారు. ఒకసారి తన ఇంట్లో పార్టీ జరుగుతుండగా ఓ అభిమాని మన్నత్లోకి ప్రవేశించాడని కింగ్ ఖాన్ చెప్పాడు. ఆ సమయంలో పలువురు జర్నలిస్టులు కూడా తనతో ఉన్నారన్నారు. కట్టుదిట్టమైన భద్రత ఉన్నప్పటికీ ఒక అభిమాని రహస్యంగా తన ఇంట్లోకి ప్రవేశించాడని, సరదాగా తన స్విమ్మింగ్ పూల్లో స్నానం కూడా చేశాడని చెప్పుకొచ్చాడు. ఇక ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఆ అభిమాని తన సొంత టవల్తో పాటు స్నానానికి అవసరమైన సరంజామా మొత్తం తానే తెచ్చుకున్నాడన్నాడు. స్నానం పూర్తయిన తర్వాత తీరిగ్గా దుస్తులు వేసుకొని పోయేటప్పుడు అతనిని సెక్యూరిటీ సిబ్బంది అడ్డుకున్నారని చెప్పి అందరినీ నవ్వించాడు షారుఖ్.